Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే ఫెస్టివల్ రానే వచ్చేసింది కదా. సో ఫెస్టివల్ కోసం నేను ఏమేం చేశాను, ఎలా చేశాను అనేది ఇవాళ మన వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. సో ముందు రోజే నేను వెళ్ళి కావాల్సిన సామాన్లు గట్రా అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. తెచ్చేసుకున్న తర్వాత ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని ప్రిపేర్ చేద్దాం అనుకొని దగ్గరుండి వినాయకుడిని అయితే ప్రిపేర్ చేయించేసుకొని వచ్చేసుకున్నాను. అండ్ ఇంకా ఫ్లవర్స్, ఫ్రూట్స్, ఇంకా వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చేసుకున్నాను కదా. నైటే కూర్చొని అన్నీ సెట్ చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ మార్నింగ్ హడావిడిగా ఉంటుంది కదా, అలా ఉండకుండా సెట్ చేసేసుకుందామని అన్నీ సెట్ చేసేసుకొని ఇంకా అన్నీ ఎత్తి పెట్టేసి పడుకున్నాం అనమాట. సో వినాయకుడికి ఇష్టమైన ఫ్లవర్స్, ఇంకా ఉమ్మెత్త పూలు, తర్వాత 7 టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్, తర్వాత 7 టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్, ఫ్రూట్స్, ఇంకా వెజ్జీస్, ఇంకా కావాల్సినవన్నీ నెక్స్ట్ డేకి ఏమేమి కావాలో అన్నీ తీసుకొని వచ్చేసి ఇట్లా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట.
జిల్లేడి పూలు, కాయలు, తర్వాత
ప్లేట్స్లో ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్కటి. అండ్ ఇంకా పిల్లలు బుక్స్ అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసి సర్ది పెట్టేసి పడుకునేసాం అనమాట. మార్నింగ్ లేయంగానే ఇంకా ఫ్రెష్ అప్ అయి క్లీన్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ చేసేసుకోవచ్చు కదా పూజ అన్నట్టు ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను అనమాట. రెడీ చేసేసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ లేవంగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంకా పుస్తకాలు, ఇంకా ఇంట్లో వస్తువులకి అన్నిటికీ పసుపు కుంకుమ పెట్టేసామన్నమాట. పెట్టేసి ఇలా జొన్న కంకెలు తీసుకొని వచ్చుకున్నాము. ఈ జొన్న కంకెల్ని ఫెస్టివల్ అవ్వంగానే ఇంటి ముందర కట్టేస్తే పిచ్చుకలు వచ్చి తింటాయి కదా, సో అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఈ విధంగా అన్ని ప్లేట్స్ అయితే అరేంజ్ చేసేసుకున్నాను. అండ్ ఇవన్నీ తీసుకెళ్ళి ఒక టేబుల్ మీద పెట్టేసి ఇంకా మార్నింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటున్నాం అనమాట. లైక్ మార్నింగ్ పంచామృతము, తర్వాత పాయసము, మ్యాంగో రైస్, కర్డ్ రైస్, ఇంకా గుగ్గిళ్ళని, ఇంకా చాలా రకాల ప్రసాదాలు అయితే చేసాము. వీటన్నిటికీ కూడా అరేంజ్మెంట్స్ అనేవి చేసేసుకుంటున్నాము. సో ఈ అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటి ముందర వినాయకుడిని పెట్టారనమాట. సో ఆ వినాయకుడి దగ్గర కూడా చూసుకొని అంతా కింద నుంచి ముగ్గులు పెట్టుకొని వచ్చేసాము. ఫైనలీ ఇంకా ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంట్లో పూజకి అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసి మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుణ్ణి అయితే పీఠం మీద కూర్చోబెట్టేసాము. పీఠం మీద కూర్చోబెట్టి దేవుడికి అలంకరణ చేసి ఇంకా కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసుకున్నాము. సో ఇంకా పెద్ద చెరుకులు ఇంట్లో పెడితే సరిపోదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అవి తీసి పక్కన పెట్టేసి విరిచి ఓన్లీ కింద పార్ట్ మాత్రమే దేవుడి దగ్గర పెట్టామన్నమాట. సో ఈ విధంగా దేవుడి దగ్గర అన్నీ అరేంజ్ చేసేసుకున్న తర్వాత ఇంకా పుస్తకాలు వాటికి కూడా మేము కుంకుమ బొట్లు పెట్టేసాము. గంధం కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టేసాం అనమాట. ఇంకా కూర్చొని అష్టోత్తర శతనామావళి చదివేసి ఇంకా దేవుడి పాటలతోటి కాసేపు పెట్టి ఇంకా పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి ఇంట్లో పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాము.
సో మా ఇంటి గణపయ్య ఈయనే అనమాట. Actually eco friendly turmeric Ganesh చేశాను కదా, అది మా మమ్మీ వాళ్ళకి అనమాట. ఎవ్రీ ఇయర్ నేనే మా మమ్మీ వాళ్ళకి విగ్రహం అనేది చేసిస్తాను అనమాట. అమ్మ వాళ్ళకి విగ్రహం లేదు, సో అందుకని చెప్పేసి పసుపుతోటే చేస్తాము ఎవ్రీ ఇయర్. సో ఇంకా పసుపుతోటి చేసి అమ్మ వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మా ఇంట్లో వచ్చేసి నేను విగ్రహమే పెట్టుకుంటానన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క టైప్ ఆఫ్ వినాయకుడిని పెట్టుకోవడం నాకు ఇష్టం కాబట్టి, సో పసుపుతోటి ఎంత చేసినా నాకు కొంచెం మంచిగా కలర్స్ ఎనామెల్స్ అట్లా ఉండడం ఇష్టం కాబట్టి నేను విగ్రహమే తెచ్చేసుకుంటాను అనమాట. ఎందుకో తెలీదు మా ఇంట్లో అన్ని వినాయకుళ్ళే సెట్ అయ్యారనమాట. జనరల్గా మేము సాయిబాబాని ఎక్కువ కొలుస్తాము, కాకపోతే ఈ ఇంటికి వచ్చిన తర్వాత వచ్చేసి ప్రతిదీ వినాయకుడే అనమాట. అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో వినాయకుడు ఉన్నాడు. తర్వాత కాణిపాకంలో అభిషేకం చేయించామన్నమాట లాస్ట్ ఒక 3-4 మంత్స్ బ్యాక్. సో అప్పుడు మాకు ఆ వినాయకుడు ఫోటో ఇచ్చారనమాట. సో ఇంకా ఆ వినాయకుడు ఫోటో అలాగే పూజ రూమ్లో ఉండిపోయింది. దాని తర్వాత చిన్న చిన్న ఐడల్స్, స్టాచ్యూస్ అన్నీ కూడా వినాయకుడివే వచ్చాయన్నమాట. సో ఇంకా ఈ విధంగా మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. నేను వచ్చేసి పైకి వచ్చే దారిలో అక్కడ వెంటిలేషన్ కోసం ఒక మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్ దగ్గర ఎంటీగా ఉంటే మొన్న గ్రీన్ గ్రాస్ మ్యాట్ కొన్నాను కదా మీషోలో, ఆ గ్రీన్ గ్రాస్ మ్యాట్ వేసి ఇంకా అటు ఇటు ఒక ఫ్లవర్ పాట్స్ పెట్టాను అనమాట. సో ఇంకా ఎంటీగా ఉంది కదా, ఇక్కడ దేవుణ్ణి పెడదామని చెప్పి ఇంట్లో ఉన్న దేవుణ్ణి తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా బయట వచ్చేసి చిన్న బృందావనం లాగా కృష్ణుడి రాధాకృష్ణులకి ఇట్లా చిన్న బృందావనం లాగా రెడీ చేసుకున్నాను. అండ్ ఇంకా వచ్చేసి ఇంట్లో పూజకైతే రెడీ చేసేసుకొని పూజ అంతా అయిపోయిందనమాట. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మా ఇంటి ముందరే ఒక వినాయకుడిని పెట్టారనమాట, స్ట్రీట్ గణేష్ని. సో ఇంకా మా స్ట్రీట్ గణేష్ కోసం మేము ఇంట్లో చేసిన నైవేద్యాలు అన్నీ కూడా ఒక ప్లేట్లో అరేంజ్ చేసేసుకొని ఆ వినాయకుడికి కూడా నైవేద్యం పెట్టాలి కదా అన్నట్లు ఇంకా నైవేద్యాలన్నీ తీసుకెళ్ళిపోయామన్నమాట. సో ఈ విధంగా మా ఇంట్లో అయితే పూజ జరిగింది. మీ ఇంట్లో పూజ ఎలా జరిగిందో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మా స్ట్రీట్ గణేష వచ్చేసి చాలా అంటే చాలా పెద్దదిగా ఉండింది. అండ్ రకరకాల మూషికాలు వచ్చి డ్రమ్స్ మూషిక, తర్వాత వాయిద్యాలు అన్నీ యూస్ చేసేటువంటి మూషికాస్ అయితే పెట్టారనమాట. సో చాలా బాగుండింది. 3 రోజులు అంగరంగ వైభవంగా పూజ అనేది నిర్వహించారనమాట. మేము ఇంకా ఇంట్లో వచ్చేసి వన్ డేనే పెట్టాము. మార్నింగ్ పెట్టాము విగ్రహంని పెట్టి ఇంకా పూజలు చేసి నైవేద్యాలు పెట్టి దేవుణ్ణి బాగా కొలుచుకొని తర్వాత ఈవినింగ్ వచ్చేసి దీపం పెట్టిన తర్వాత ఇంకా దేవుణ్ణి కదిలించి ఇంకా తీసుకెళ్ళి స్ట్రీట్ వినాయకుడి దగ్గర పెట్టేశాము. ఎందుకంటే వినాయకుడిని మనం అంత భరించగలిగే కెపాసిటీ ఉండదు. కెపాసిటీ ఉన్నా కూడా మనం ఏదైనా తెలిసి తెలియక తప్పులు, లేకపోతే నాన్ వెజ్ ఇట్లాంటివి కొంచెం ఉండకూడదు కాబట్టి నేనైతే సాటర్డేనే తీసుకెళ్ళి గణేష్ మండపంలో పెట్టేశాను అనమాట. సో సండే ఇంకా నాన్ వెజ్ అవి తింటాం కదా. సో ఫెస్టివల్ అయిపోయిన వెంటనే నేనైతే 6 గంటలకి అట్లా దీపం పెట్టిన తర్వాత కొంచెం లేట్గా 7:30, 8 ఓ క్లాక్కి ఆ టైంలో వెళ్ళి ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి వచ్చేసామన్నమాట. సో సాగనంపి వచ్చాము. అండ్ 3 రోజుల తర్వాత మా గల్లీ గణేష్తో పూజలు అందుకున్న తర్వాత మూడో రోజు నిమజ్జనానికి వెళ్ళి నిన్నే నిమజ్జనం అయ్యారనమాట మా ఇంటి గణపతి. సో ఇదే అన్నమాట మా ఇంటి గణపతి స్టోరీ. మీ ఇంటి గణపతి స్టోరీ ఏంటో నాతో షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. అండ్ ఇవాళ వీడియో అయితే కూడా ఇదే అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So ఈ విధంగా మా ఇంట్లో మొత్తం పూజ గీజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైవేద్యాలు అవి పెట్టేశాం కదా. సో పెట్టేసుకున్న తర్వాత నేను ఇంకా అసలు నేను ఫ్రెష్ అప్ అండ్ మీన్ ready కూడా అవ్వలేదు. ఇంట్లో ఫస్ట్ పూజ అయిపోతే చాలు అన్నట్టు గబగబా ఇంట్లో పనులన్నీ చేసుకొని అలాగే జిడ్డు మొహం వేసుకో ఉన్నానన్నమాట. ఏదైతే వర్క్స్ చేసి అలాగే స్ట్రెయిన్ ఉన్నానో అదేవిధంగా ఇంకా అలాగే ఫస్ట్ ఇంకా అక్కడ గణపతి పూజ చేస్తున్నారనమాట. హోమం పూజ అన్నీ చేస్తున్నారు. సో ఫస్ట్ నైవేద్యం మందే అయి ఉండాలన్నట్టు వెళ్ళాను. సో పూజలోనే వాళ్ళు నైవేద్యం పెట్టేశారంట. ఓకే, ఎలా అయితే ఏ నైవేద్యం ఇవ్వాలనుకున్నా ఇచ్చేసి వద్దామని చెప్పేసి వెళ్ళి ఇంకా స్వామికి నైవేద్యం సమర్పించేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చి ఇంకా ఇంట్లో ఒక్క పొద్దులు చెల్లించుకొని ఇంకా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఇది మా గణేష్ చవితి స్టోరీ. సో మా స్ట్రీట్ గణేష్ అనమాట. ఎగ్జాక్ట్లీ మా ఇంటి గేట్ ముందరే పెట్టారు. చాలా బాగా అనిపించింది అనమాట ఫస్ట్ టైం. ఇంకా ఇక్కడ పూజలు అంతా అయిపోయి ఇంకా దాన్ని ఏమంటారు, రక్ష పెడుతూ ఉన్నారు. ఇంకా ఆ టైంలో వెళ్ళి మేము ఆశీర్వాదం తీసుకొని ఇంకా రక్ష పెట్టుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇది ఇవాల్టి మన వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon on next video. Bye bye.